ఆ నువ్వు తట్ట పని చేసి బాగా సంపాదించి పెట్టినావా అని పెట్టుకుంటా తోలుతావా? లేవు రూపాయలు ఉన్నదని తూర్చి లగ్గం చేసి ఇచ్చినావు కదా, సాలిగా ఇప్పుడు వచ్చి రాఖీ కట్టి సపరేట్గా బొమ్మను, ఎట్లా వచ్చింది అట్లా బొమ్మను.
నీ ఇంటికాడికి ఏమన్నా తీసుకొచ్చినావా? ఇంత పెద్ద ముల్లే బాగా మాట్లాడుతున్నావేమే, లేకపోతే ఏమన్నా సంపాదించుకునే పెట్టినావా? ఆ బాగా మాట్లాడుతున్నావేమో ఆని మీదకి నా మీదకి. నోరు మూసుకున్నాడు ఉండు, ఎక్కువ మాట్లాడకేమనుకుంటున్నావా?
ఓ నల్లి కుట్లోడా పోతున్నావా రమ్మనంగానే? ఓ నల్లి కుట్లోడా పోతున్నావా రమ్మనంగానే? పోపో నువ్వైతే పో.
అదనే కట్నాలకు ఆశపడి నేను రాలేను. రాఖీ కట్టినా నేను పోతున్నా, అందరు కూడుండుర్రి. నాకు కట్నం వద్దు, ఏదద్దు, రాఖీ కట్టినా నేను పోతున్నా. అవునే అవ్వా, అన్నకు ప్రేమ కొద్దీ రాఖీ కట్టడానికి వచ్చిన నేను. రాఖీ కట్టి పోతా. నాకు పైసలు వద్దు, బట్టలు వద్దు, ఏవద్దు, నేను కట్టినా పోతా ప్రేమ కొద్దీ.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
హలో అమ్మి, వెళ్ళినవా ఇంట్లోకి వెళ్ళి? ఆహా, కొట్లలో దిగుతావా? కొట్లలో దిగి జైతల బస్సు పట్టు మరి. రాఖీలు తీసుకున్నావా అమ్మి? ఏ మరి తీసుకుంటున్నావు, తీసుకోలేకపోతే నరేంద్ర అన్న దుకాణంలో తీసుకుందువు, సరేనా? ఆహా, తీసుకుంటావా? సరే మరి తీసుకో. సరే సరే బిడ్డ. ఏ ఉన్నాడు అన్న ఉన్నాడు, అదిన కూడా ఉన్నది. ఇక వచ్చిన వాళ్ళకి పోతుంది కావచ్చు కానీ ఉన్నది. సరేనా మీ మెల్లగరా మరి, పైలం మరి. అవరే సంతు, మరి సెల్లు వస్తుందటరా, ఏమన్నా తీసుకురావారా? ఇంత సేమియాలు ఇంత ఏదన్నా తీసుకురావారా? స్వీట్ సేమియాలు. ఇలా రాఖీల పండుగ మళ్ళీ ఎట్లుంటుంది రా, ఈ పండుగలో కూడా సేమియాలు వండుకోలేదని అంటది. తేపోరా, సెల్ల దగ్గర దాకా వస్తుందట, జైతల బస్ ఎక్కిందట పో. లేవురా నాన్న, లే చెప్పన పోయి తీసుకురా పో బిడ్డ పో.
ఏంటిదేవో చెప్పే చెల్లి వస్తుందా నానే? వెళ్ళిందా అన్నా? ఏం తీసుకురమ్మంటావా మరి? సేమియా తీసుకురమ్మంటావా?
గదేరా నాని సెల్లొస్తుంది కదా, ఇంత జిలేబుని ఇంత సేమియాల ప్యాకెట్ తీసుకురా. అట్లనే బావకు ఒకటి పాయింట్ అంగి బట్ట తీసుకురా, ఆ సెల్లకేమో రెండు జాకెట్ కనుమలు చీర తీసుకురా. సరేనా నాని? పో పోయిరా పో.
సరేనా అవ్వ, చెల్లకు చీర ఉన్ను బావకు అంగి బట్ట ఉన్ను పాయింట్ బట్ట తీసుకొస్తా. అట్లాగే ఇక రాంగా ఓ కిలో స్వీట్ తీసుకొని వస్తా, ఇంకేంది.
సరేనా నాని చెప్పిన పోయిరా పోరా. కో మంచిగా తీసుకురా, మంచిగా తీసుకురా కొద్దిగా, వింటున్నావా? పైసలు పోయినా మంచిగా కో మంచిగా తీసుకురా. కోడలిది దాని అన్న గట్టతందుకు నిన్ను తోలుకొని పోతుంది కావచ్చురా, చెప్పను అందుకరా పో.
సరేనా అవ్వ, సరే మరి పోతా, మరి తీసుకొస్తా, తొందర తీసుకొస్తా.
ఎటో పోతున్నావు దవా దవా, చీరలు లేవు రైకలు లేవు, తీసుకొచ్చేటి ఏం లేవు. ఎట్లా వచ్చిందో అట్లా కట్టి పోవుడే. అన్ని మూసుకొని ఇక్కడ కూసో.
ఏం లేదే, అవ్వ తీసుకురమ్మన్నది చెల్లెకు ఇంత చీరే ఉన్ను బావకు అంగి బట్ట పాయింట్ బట్ట తీసుకురమ్మన్నది అంతే.
నువ్వు చక్కగా పోయి అక్కడ కూసోపో, నేను మా చెప్తా మీ అవ్వకు. ఇక్కడ లేవు రూపాలు, ఎవరు తీసుకొచ్చి పెడతలేరు ఈడ కట్టి చీరలు రైకలు తెత్తందుకు.
ఫస్ట్ పండుగనైనా తీసుకురావద్దా? రాఖీ పండుగనైనా తీసుకొస్తాగు.
బట్టలు లేవు ఏం లేవు. నాకు బీపీ లేసేదాకా మాత్రం చూడకు, నేను చెప్తున్నా.
ఇలాకేం పుట్టింది లొల్లి పెట్టుకుంటుండ్రు పండుగ గోల. ఏమైందిరా సంతు, ఏమైందిరా, ఏందిరా? అవునా ఏమైందే?
ఏమో బట్టలు తెమ్మని చెప్పినావట, ఏం బట్టలు? బట్టలు లేవేం లేవు మా దగ్గరనైతే. నీ దగ్గర ఏమైనా ఉంటే సంపాదించిన అంటే ఇయ్యు, నీ కొడుకు కొత్తలు తీసుకొస్తాడు. లేవు మా దగ్గర.
అవునే నీ ఇంటికాడికెళ్ళేమో తెచ్చినట్టే మాట్లాడుతున్నావేమే. పోరత్తుంది కొత్తగా పెళ్ళాయి, ఆ పొలగానికి ఇంత అంగి పాయింట్ నీ పొలకు చీర పెట్టకపోతే ఏమంటారే నలుగురు? ఆ నీ ఇంటికాడికి ఏమన్నా తీసుకొచ్చినావా? ఇంత పెద్ద ముల్లే బాగా మాట్లాడుతున్నావేమే, లేకపోతే ఈడేమన్నా సంపాదించుకునే పెట్టినావా? ఆ బాగా మాట్లాడుతున్నావేమో ఆనివికి నా మీదకి. నోరు మూసుకొని ఉండు, ఎక్కువ మాట్లాడకేమనుకుంటున్నావా? బాగా బెదిరిస్తున్నాయి పోరని. ఆ పడ్డకానాడు ఊకుంటున్నా అనుకుంటున్నావా? నోరు మూసుకొని ఊకో, ఏమనుకుంటున్నావా? బాగా మాట్లాడుతున్నావు నువ్వు, నీ ఇంటికాడికి కట్టలు కట్టలు తెచ్చినట్టు.
ఆ నువ్వు తట్ట పని చేసి బాగా సంపాదించి పెట్టినావా అని పెట్టుకుంటా తోలుతావా? లేవు రూపాయలు, ఉన్నదాన్ని తుడిచి లగ్గం చేసి ఇచ్చినావు కదా సాలిగా. ఇప్పుడు వచ్చి రాఖీ కట్టి సపరేట్గా బొమ్మను, ఎట్లా వచ్చింది అట్లా బొమ్మను.
ఏమో బాగా ఎగురుతున్నావేమే, తొలత తొలత పెళ్ళి అయింది, తొలత తొలత వస్తుంది, రాకల పండుగ పెట్టకపోతే నలుగురు నోట్లు ఉంచుతారు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఆ నీది కూడా ఇజ్జత్ పోతుంది, నాది కూడా ఇజ్జత్ పోతుంది. బాగా ఎగురకు, నీ ఇంటికాడికి తెచ్చినట్టు బాగా ఎగురకు. ఏదో ఇంత ఉన్నది పెట్టి తోలేయాలి, వింటున్నావా? నాటకం ఆడకు నువ్వు కొద్దిగా.
పెద్దరికానికి పోయి ఉన్నదంతా అమ్మి లగ్గం చేసి ఇచ్చినావు, ఇప్పుడు ఇల్లు కూడా లేకుండా చేస్తా అనుకుంటున్నావా? బట్టలు లేవు బాతలు లేవు, నేను చెప్తున్నా.
మీరు ఎట్లా పెడతారో ఆమె వచ్చింది ఎట్లా తీసుకపోతారో నేను చూస్తా. రానైతే రాని.
అవునే బాగా ఇట్లా ఇట్లా ఏం చూపించుకుంటా మాట్లాడుతున్నావేమే? నీ ఇంటికాడికి తెచ్చినట్టేమో. ఆ నా భూమి నా లెక్క నేను అమ్ముకుంటా, నా పిల్లలకి కట్టుకుంటా. నువ్వు అసలే నీ ఇంటికాడ ఏమన్నా నమ్మిందా? నీ ఇంటికాడ ఏమన్నా తెచ్చినావా? నోరు మూసుకొని ఊకో, నాటకం దెంగకి ఇట్లా ఇట్లా వింపినట్టు. ఆ
ఇగో మనిషి, నేను చెప్తున్నా, నేను బట్టలు కొనుక్కొచ్చులేదు, ఏది కొనుక్కొచ్చులేదు. ఆమె ఏమన్నా కొనుక్కొచ్చుకొని పెట్టుకొని నువ్వు కొనుక్కొస్తే మాత్రం నేను ఊకొని చెప్తున్నా. కొనుక్కొస్తే నీకు ఉండదు, నేను చెప్తున్నా.
అవునే బద్మాషిదానా, నీ ఇంటికాడికి తెచ్చినట్టే బాగా ఎట్లా పెడతావో చూస్తావని అంటున్నావేమే? గిన్నె పట్టి చంపుతా, పండ్లు రాలిపోవాలి, ముప్పై ఆరు పండ్లు. ఏందే నువ్వు బాగా రూపాయలు చేస్తున్నావు? ఆ నీ ముఖం కగ్గిదాలుగా ఎట్లా పాడైనవంతా
నువ్వు గొట్ట గొట్ట ఉరికొస్తేనే ఇట్లా భయపడతా అనుకుంటున్నావు ఏందే?
బాగా దొరుకునే బద్మాషిదానా. ఆ రారా తీసుకొచ్చి పెట్ట పెట్ట మీద నేను చూస్తా.
ఓ నల్లి కుట్లోడా పోతున్నావా రమ్మనంగానే? ఓ నల్లి కుట్లోడా పోతున్నావా రమ్మనంగానే? పోపో నువ్వైతే పో.
ఏమంటారా ఇద్దరికి బట్టలు తేపో, అది ఎట్లా పెట్ట నీదో చూస్తా. బాగా ఉరుకులాడుతుంది పో, ఇద్దరికి తీసుకురా పో. ఇప్పుడు వస్తున్నావా అమ్మి? ఇప్పుడు వస్తున్నావా నాని? దా కూర్చో. ఇక బస్ లేట్ అయిందా అమ్మి? లేట్ వచ్చిర్రు బాగాసేపు అయింది.
ఈ కొరట్లాగా బస్సుకి వచ్చి ఆటోకి వచ్చినాం, దొరకలేవు బస్సులు. అందుకే వచ్చే వరకు లేట్ అయింది అవ్వ గట్ల
అట్లానా? మంది బాగా కదా అని ఇప్పుడు రాఖీల పండుగ మంది బాగా ఇక అట్లనే.
గట్ల అందుకే అందుకని ఇక ఆటోలో వచ్చినాం ఇక బస్సు దొరకక.
మీ అత్తమామ మంచిగా ఉన్నారా?
మంచిగానే ఉన్నారు. అనే బాబా అన్నున్నది నెటి వేరే కనిపిత్తలేరు.
ఉన్నది బొమ్మ ఇంట్లోనే ఉన్నది. ఆడేమో ఇంత బట్టలు తీసుకురని వేండాడు. ఉన్నది బొమ్మ ఇంట్లోనే, ఆగుతాను లేదా బొమ్మ అయితే.
ఏమైందే బాబా, లొల్లి పెట్టుకున్నారా? అట్లా మాట్లాడుతున్నావు పండుగ కనత్తే?
బొమ్మది సొమ్మంటానట పెడుతున్నానట నీకు, లొల్లి ఎత్తుంది బొమ్మ. ఆ అన్ని బట్టలకు నేను పైసలు ఇచ్చి తోలేసిన తేపోరానని. ఈ బొమ్మ బాగా ఎగురుతున్నది, దీని ఇంటికాడికి తెచ్చినట్టు వింటున్నావా?
రాగి గట్టిపోమంటే ప్రేమ కొద్దీ బట్టలు ఎందుకు తెప్పిస్తున్నాయి మరి? బట్టలు అద్దేమో దట్టి రాగి గట్టిపోతా నేను. అద్దా బలొల్లితోటి నాకు అయ్యే బట్టలు అద్దేమద్దు, నేను పోతా.
గట్లనే పడితే ఏంది అమ్మి, తొలత పండుగేనా? పా అన్న కూడా వచ్చిండు పా, రాకి కట్టి తిందురు పాండ్రి. లే లేవేమి లే.
ఎప్పుడు వచ్చినా విషయాలే?
ఇప్పుడు వచ్చిన అన్న
ఇప్పుడే వచ్చినావా? అబ్బా అప్ప లోపలికి పంపా, దా విషయాలే లోపలికి ఉందా.
ఎప్పుడు వచ్చినావు లత? అంత మంచిదేనా?
ఇప్పుడు వచ్చిన వదినే, ఇంత మంచిదేనా? మంచిగా ఉన్నారా?
అంత మంచిదే.
అవునే రాదా, అమ్మికి బట్టలు పెడదురా. దా రాదా.
పెట్టుకోరి, మీరే పెట్టుకోరి, నేను రాను, నాకు అవసరం లేదు, మీరే పెట్టుకోర్రి.
పనాడ పండుగ నత్తే గిట్లే పడుతుంది రాయే, కొంత పెడదు రాయే.
అవునే అవ్వా, అన్నకు ప్రేమ కొద్దీ రాఖీ కట్టడానికి వచ్చిన నేను. రాఖీ కట్టిపోతా, నాకు పైసలు వద్దు, బట్టలు వద్దు, ఏవద్దు, నేను కట్టినా పోతా ప్రేమ కొద్దీ. అదినే కట్నాలకు ఆశపడి నేను రాలేను. రాఖీ కట్టినా నేను పోతున్నా, అందరు కూడుండుర్రి. నాకు కట్నం వద్దు, ఏదద్దు, రాఖీ కట్టినా నేను పోతున్నా. అవ్వా పోయేత్తా ఇక నేను, లొల్లి పెట్టుకోకూరు నా గురించి. నాకు కట్నం వద్దు, ఏదద్దు, నేను పోతున్నా.
మెల్లగా.
అన్నా పోయేత్తా. అదినే పోయేత్తా, లొల్లి పెట్టుకోకూరు కొద్దిగా అబ్బా ఇట్లా.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.